గురుకులాల విద్యార్థులు జ్వరాల బారిన పడుతున్నారు. గత రెండు రోజుల్లో ముప్పై ఐదు మంది విద్యార్థులు జ్వరం బారిన పడ్డారు. ఆదివారం ఒక్కరోజే ఇరవై మూడు మంది విద్యార్థులకు జ్వరం బారిన పడ్డ ఘటన ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలోని గురుకుల బాలుర పాఠశాలలో చోటు చేసుకుంది. విద్యార్థులు జ్వరం బారిన పడిన విషయాన్ని ప్రిన్సిపల్ ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వగా, సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా గురుకుల పాఠశాలను సందర్శించారు. జ్వరం బారిన పడ్డ విద్యార్థులను వెంటనే సిర్పూర్లోని సామాజిక ఆసుపత్రికి అధికారులు తరలించారు.